కృణువంతో విశ్వమార్యం అంటుంది శాస్త్రం. ప్రపంచాన్ని శ్రేష్ఠులుగా మార్చాలి. ప్రపంచంలో శ్రేష్టత్వాన్ని పెంచాలి, దైవత్వాన్ని పెంచాలి. ఇది అన్నిటికంటే దివ్య కార్యం. ప్రపంచంలో చెడు ఎక్కడున్నా అది ప్రపంచానికి అంతటికీ నష్టమే చేస్తుంది. అమృతతుల్య ఆహారమైన దానిలో రెండు చుక్కల విషాన్ని కలిపితే మొత్తము విషతుల్యమైపోతుంది. అదేవిధంగా ఈ సమాజంలో ఎంతమంది మంచి వాళ్ళు ఉన్నా, కొంతమంది దుర్మార్గులున్నా సమాజము భ్రష్టు పట్టిపోతుంది, నష్టపోతుంది. కనుక ప్రపంచంలో చెడు లేని సమాజాన్ని నిర్మించాలి, చెడు లేని మానవ సమాజాన్ని నిర్మించాలి. మానవులుగా, దేవతలుగా ఈ భూమి మీద మనుషుల సంచారం జరిగితే ఈ భూమి భూతల స్వర్గం అవుతుంది. స్వార్థము, క్రూరత్వము, అవినీతి, అన్యాయంతో మనుషులుంటే ఈ ప్రపంచం ఎప్పుడు కూడా సుఖశాంతులతో ఉండలేదు. కనుక మంచి సమాజాన్ని నిర్మించాలి మనం, మంచి ప్రపంచాన్ని నిర్మించాలి. కృణ్వంతో విశ్వమార్యం, విశ్వాన్ని అంతా కూడా శ్రేష్ఠులుగా, పురుషార్థులుగా, నీతి నిజాయితీ గల మనుషులుగా మార్చాలి. ఇచ్చే గుణం ఉన్న, దైవత్వం ఉన్న దేవతలుగా మార్చాలి. కేవలం తీసుకునే లక్షణాలు, పీక్కునే లక్షణాలు లేని, రాక్షసులు లేని సమాజాన్ని నిర్మించాలి. రాక్షస సంహారం చేయాలి. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. దుష్టత్వాన్ని మనం దూరం చేయాలి. సమాజం లోపల దుష్టత్వాన్ని దూరం చేయాలంటే బ్రాహ్మణ వర్ణం పనిచేయాలి, సత్య జ్ఞానాన్ని ప్రచారం చేయాలి. అప్పుడే దుష్టత్వం దూరం అవుతుంది. బ్రాహ్మణ వర్ణం దుష్టత్వాన్ని దూరం చేసే ప్రయత్నంలో ఉన్నప్పుడు ఇంకా దుష్టులుగా మనుషులు ఉన్నారంటే ఆ దుష్టులను తొలగించే ప్రయత్నం చేస్తుంది క్షత్రియ ధర్మం. క్షత్రియ వర్ణం ఏం చేస్తుందంటే, బ్రాహ్మణులు ఎంత సత్యాన్ని బోధించినా మనుషుల్లో రాక్షసత్వం పోవట్లేదంటే ఆ మనిషినే శిక్షించో లేకుంటే భక్షించో మంచిని నిలిపే ప్రయత్నం చేయాలి. ఒక దుష్టుడు సమాజంలో ఎంతోమంది శిష్టులను నష్టం చేస్తాడు కనుక సత్యజ్ఞానం ద్వారా మారని దుష్టుణ్ణి భూమి మీద లేకుండా చేసేయాలి. అదే దుష్ట శిక్షణ అంటే. శిక్షించాలి, మొదలు జ్ఞానోదయం చేయాలి. జ్ఞానం ద్వారా మారలేదు, శిక్షించాలి. శిక్షించినా మారలేదు అనుకోండి, అతడికి అంతిమ తీర్పు ఇవ్వాలి. అలాంటి న్యాయ వ్యవస్థ ఉండాలి. దండన లేకుండా, శిక్ష లేకుండా దుష్టత్వం అనేది దూరం కాదు. దుష్టత్వం నుంచి సమాజాన్ని రక్షించేది శిక్ష మాత్రమే, దండన మాత్రమే. దండన సరియైన విధంగా ఉండాలి, దండన న్యాయబద్ధంగా ఉండాలి. ఇక దుష్టులు లేని, దుష్టత్వం లేని సమాజాన్ని మనం నెలకొల్పినప్పుడు వాళ్ళను పోషించే వైశ్య సమాజం, వైశ్య వర్ణం కూడా, వైశ్య ధర్మం కూడా పనిచేయాలి. ఎవరికి కూడా ఆకలి దప్పికలు ఉండకూడదు, ఎవరికి కూడా కనీస వసతులు దొరకని పరిస్థితి ఉండకూడదు. అందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతో, సకల భోజనాలతోని హాయిగా ఆనందంగా జీవించగలగాలి. మనుషుల లోపల ఆకలి సమస్య ఉండకూడదు, వస్త్రాల సమస్య ఉండకూడదు, నివాస సమస్య ఉండకూడదు. వీటన్నిటి కోసము వైశ్యవర్ణం పనిచేయాలి. కలుషితం లేని, కాలుష్యం లేని ఆహారాన్ని, జలాన్ని, వాయువుని అందించగలగాలి. ఆహార పదార్థాల్లో కాలుష్యం అనేది చాలా ప్రమాదకరమైంది. మనం ఆహారం తీసుకునేది జీవించడానికి, సద్బుద్ధిని కలిగి సత్కార్యాలు చేయడానికి. కానీ విషతుల్యమైన ఆహారం తీసుకున్నప్పుడు రకరకాల రోగాలతో మనసు మలినమైపోయి మనం ఏం సత్కార్యాలు చేయగలం? కనుక కలుషితరహితమైన ఆహారం లభించాలి. అది వైశ్యుల యొక్క పరమధర్మం. ఎవరికి కూడా ఆహార సమస్య ఉండకూడదు, అందరికీ ఆహారం లభించాలి. మను మహారాజ్ అంటాడు, మూడు పూటలు ఆహారం లభించని వ్యక్తి దొంగతనం చేసిన శిక్షించకూడదని. ఎందుకంత కఠినమైన నియమాలు చేశారు అంటే, ఆహారం లభించని జీవితాలు ఉండకూడదు, అందరికీ ఆహారం లభించాలి. ఆహారం లభించని మనుషులు కాదు, జంతువులు కూడా ఉండకూడదు. జంతువులకు కూడా ఆహారం లభించాలి. వివేకానందుడు అంటాడు అమెరికాలో, ఏమన్నాడు? నా దేశంలో కుక్కలు కూడా పస్తులు ఉండవని. అంటే ఆహార సమస్య అసలు లేదు. అంటే కుక్కలకే సమస్య లేనప్పుడు ఇంకా మనుషులకు ఎలా ఉంటుంది? మరి ఆహార సమస్య లేని జీవజాతి ఉండాలి ఈ భూమి మీద. ఎటు చూసినా ధైర్యం, ఎటు చూసినా స్వతంత్రం, ఎటు చూసినా మంచి, ఎటు చూసినా పరమార్థం, ఎటు చూసినా ఆనందం, ఎటు చూసినా పరిశుద్ధం. అలాంటి సమాజాన్ని నిర్మించాలి. అదే విశ్వమార్యం అంటే.
శూద్రవర్ణం. శూద్రవర్ణం అంటే ఇది నీచవర్ణం కాదు. శూద్రవర్ణం అంటే ఈ మూడు వర్ణాలకు సహకరించేది. మిగతా కర్మలన్నీ బ్రాహ్మణులు జ్ఞాన ప్రచారం చేస్తారు, క్షత్రియులు న్యాయాన్ని రక్షిస్తారు. ఒకే పని, వారిదొక పని, వీరిదొకే పని. వైశ్యులు ఆహారాన్ని, పదార్థాలను అందజేస్తారు. మిగతా పనులన్నీ చేసేది శూద్రవర్ణం వారే. అది వాహనము యొక్క డ్రైవింగ్ కావచ్చు, యంత్రాలు నడపడం కావచ్చు, రకరకాల కార్యకలాపాలు జరపడం కావచ్చు, ఎన్నో కార్యాలు ఉంటాయి. వైశ్యవర్ణము, క్షత్రియ వర్ణము, బ్రాహ్మణ వర్ణం చేయని ఎన్నో కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించే బాధ్యత శూద్రవర్ణంది. ఈ విధంగా మూడు వర్ణాల వారు, మూడు రకాల వ్యక్తులు సమాజం లోపల అజ్ఞానం లేకుండా, అన్యాయం లేకుండా, అభావం లేకుండా, దుఃఖం లేకుండా అందరూ ఆనందంగా జీవించే పరిస్థితి కల్పించాలి. భూతల స్వర్గం చేయాలి. మనుషులందరూ శారీరక సుఖంతో పాటు ఆధ్యాత్మిక సుఖాన్ని పొందే అలాంటి వ్యవస్థ ఉండాలి. అదే మనందరి స్వప్నం, అదే మనందరి లక్ష్యం. దానికోసమే మనం అందరము కృషి చేయాలి. కృణ్వంతో విశ్వమార్యం అంటే ఈ ప్రపంచాన్ని స్వర్గతుల్యం చేయాలని దీని అర్థం. దేవతలు వసించే భూమిని మనం నిర్మించాలి. దేవతలు ఇక్కడ నివసించగలగాలి. దైవత్వం మాత్రమే ఉండాలి ఇక్కడి మనుషుల లోపల. అలాంటి ప్రపంచాన్ని మనం నిర్మించాలి. అదే మనందరి లక్ష్యం కావాలి.